హలో, నమస్కారం. నేను విజయ్ని మాట్లాడుతున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ వీడియో చేస్తున్నందుకు. ఎందుకంటే నా ఫేవరెట్, చిన్నప్పటి నుంచి అది వింటూ పెరిగాను. అదేనండి రేడియో. నాలాగే చాలామంది మీరు కూడా వింటూ పెరిగి ఉండొచ్చు. సరే, అయితే నేను ఇప్పుడు తీసుకున్న ఒక రేడియో నా దగ్గర ఉంది. చిన్నది, నా జేబులో ఉంది. సెల్ కన్నా చిన్నగా ఉంటుంది. దాదాపు మరి ఇగోండి చూడండి, చూపిస్తున్నాను మీకు. ఇంత చిన్న రేడియో. దీని గురించి ఏంటి సంగతులు, దీని రివ్యూ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఎస్, ఓకే, చూడండి ఇక్కడ నా చేతిలో రేడియో ఇందాక నేను చూపించాను కదా, ఇది R1506 Philips వారిది. చాలా నా అరచేతిలో పట్టేసిందండి ఇది. ఇగోండి, ఇంతే ఇంతే ఉంది దీని సైజు. దీనికి చిన్న యాంటీనా ఇచ్చారు. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇలా పైకి లాగచ్చు, ఇంతే. ఇది యాంటీనా, ఎంత చిన్నగా ఉందో చూడండి. This is antenna. మళ్ళీ క్లోజ్ చేద్దాం. ఎంత పెద్ద పని ఏం లేదు, నేను హైదరాబాద్ సిటీలో ఉన్నాను కాబట్టి. రైట్. అలాగే దీని బరువు జస్ట్ 90 గ్రాములు ఉంది అంతే. ఎంత తేలిగ్గా ఉందంటే పాకెట్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు. మనం ఒక పర్సన్ ఈజీగా వినొచ్చు. సరే, దీని ప్రోస్ కాన్స్ అవన్నీ తర్వాత మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందు దీనికి సంబంధించిన లేఅవుట్ చెప్పేస్తాను. సో ఈ సింపుల్గా నా చేతిలో పట్టేసింది ఒక అరచేతిలో, మనం జేబులో పెట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు. నా జేబులో వేసుకుంటున్నాను. ఎస్, నా జేబులో పెట్టేసింది. కింద మనం ప్యాంట్ జేబులో కూడా పెట్టుకోవచ్చు. మరి మన మహిళా మిత్రులు వారు చక్కగా వాళ్ళ పర్సులో కూడా పెట్టేసుకోవచ్చు దీన్ని. చాలా తేలిగ్గా ఉందండి. ఓకే, అలాగే దీని లేఅవుట్ చెప్తాను. ఇప్పుడు దీన్ని నేను ఇలాగా నా చేతిలో పెట్టుకున్నాను. స్పీకర్ పైకి వచ్చేలాగా పెట్టుకున్నాను, యాంటీనా ముందుకు వచ్చేలాగా, యాంటీనా భాగం ముందుకు వచ్చేలా పెట్టుకున్నాను నేను. సో యాంటీనాని ఇలా ముందుకు తీసుకురావచ్చు. నేను ఇందాక చూపించాను, మళ్ళీ ఒకసారి. ఎస్, యాంటీనా ముందుకు తీసుకొచ్చాను, మళ్ళీ దీని లోపల పెడుతున్నాను. సో మీకు లేఅవుట్ ఇప్పుడు ఏంటంటే, ఇక్కడ దీనికి నా రైట్ సైడ్ అంటే ఈ రేడియోకి నేను ఇలా నా చేతిలో పెట్టుకున్నాను, స్పీకర్ నా వైపుకుంది. పడుకోబెట్టాను అనుకోండి, రేడియోని పడుకోబెడితే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అలా పడుకోబెట్టాను అంటే నా చేతిలో పడుకోబెట్టాను అనుకోండి. అంత చిన్నగా ఉంది, చిన్న పాప, రేడియో పాప. <laughs> ఓకే, ఫిలిప్స్ వారి రేడియో పాప అనొచ్చేమో, పోర్టబుల్. సరే, దీంట్లో లేఅవుట్ చూద్దాం. First right side, side panel right side చూస్తే ముందు భాగంలో మన స్టేషన్ ట్యూనర్ ఉంది. అంటే స్టేషన్స్ని మనము ట్యూన్ చేసుకుంటాం కదా పాతకాలంలో లాగే ఒక నాబ్ ఉంది. ఆ నాబుని మనము తిప్పుతూ మనము ట్యూన్ చేసుకోవచ్చు. దాని కింద ఆన్ ఆఫ్ అండ్ వాల్యూమ్, అంటే రేడియో ఆన్ చేసుకునేది, దాన్ని మనము ఆన్ చేసుకున్న తర్వాత ముందుకు జరిపితే వాల్యూమ్ పెరుగుతుంది, లేదంటే రివర్స్లో దాన్ని మనం తిప్పితే మళ్ళీ వాల్యూమ్ అనేది తగ్గుతుంది, పూర్తిగా ఆపేయచ్చు కూడా. ఓకే రైట్. దానికి లెఫ్ట్ అలాగే దాని కింద 3.5mm Jack ఇచ్చారు. అంటే మనము ఈ యొక్క రేడియోని మనము ఇయర్ ఫోన్స్లో కూడా వినొచ్చు అనమాట. వావ్ సూపర్, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా మన ఇయర్ ఫోన్స్లో మనం వినాలంటే మనం వినొచ్చు. ఓకే, అలాగే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఏమి లేదండి, ఒక స్లైడర్ మాత్రమే ఉంది. అంటే ఈ స్లైడర్ని పైకి జరిపితే సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది అనుకుంటున్నాను. రైట్, అలా పైకి కిందకి స్లైడర్స్ ఉంటాయి కదా, స్లైడర్ లాగా మనం బ్యాండ్ మార్చుకోవడానికి రెండే బ్యాండ్స్ ఇచ్చారండి, ఒకటి FM, ఒకటి MW. Okay సరిపోతుంది, ఎందుకంటే మనకు మ్యాక్సిమం ఇవే మనకి యూస్ చేసుకుంటాం కాబట్టి. రైట్, దీన్ని వెనక్కి సైడ్కు తిప్పితే స్పీకర్ కిందకి వెళ్ళిపోయింది, వెనక సైడ్ తిప్పితే ఇక్కడ ఒక చిన్న డాట్, బుడిపె అంటాం కదా, చిన్న డాట్లా ఉంది. దీన్ని కిందకి జరిపితే కిందకంటే బయటకు వచ్చేసింది. బ్యాటరీస్ పెట్టుకోవడానికి AAA size అంటాం మనము. AAA size batteries మీకు తెలిసిన సంగతే. ఈ AAA size బ్యాటరీలు మనము ఇందులో పెట్టుకోవాలి, రెండు బ్యాటరీలు పెట్టుకోవాలి. బ్యాటరీలు పెట్టుకోవడం చాలా ఈజీ అండి, ఎవరిని అడగక్కర్లేదు, మీకు తెలిసి ఎలా పెట్టుకోవాలి. ఒక స్ప్రింగ్ ఉంటుంది, స్ప్రింగ్ వైపుకి ఒక చిన్న బ్యాటరీకి బుడిపి ఉంటుంది కదా, బుడిపె కాకుండా స్ప్రింగ్ వైపుకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి, స్ప్రింగ్ వైపుకి బుడిపె రాకూడదు. అలాగే దానికి రివర్స్, దానికి అంటే దానికి పైన భాగంలో అంటే రెండు బ్యాటరీలు అన్నాను కదా, ఒక బ్యాటరీ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్యాటరీ ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ రైట్ నుండి లెఫ్ట్కి ఒక సైడ్ పెట్టామనుకోండి, లెఫ్ట్ నుండి రైట్కి ఇంకొక వైపు పెట్టాలన్నమాట. అది మీకు చాలా ఈజీగా ఉంటుందండి. మీరు జస్ట్ టచ్ చేసి స్ప్రింగ్ దగ్గరికి బుడిపె లేని భాగం రావాలి బ్యాటరీది అని గుర్తుపెట్టుకోండి, ఈజీగా మీరు ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇది మరి నేను చిన్నపిల్లలు చెప్పినట్టు ఏంటి మరి చిన్నపిల్లలు, మేమైనా చిన్నపిల్లలు అనుకుంటున్నారా? <laughs> చెప్పడం మనం చెప్పాలి, Telugu Vision అందరినీ దృష్టిలో పెట్టుకునే ట్యూటోరియల్ చేస్తుంది కాబట్టి అన్ని విషయాలు చెప్తున్నాను, చాదస్తం అనుకోకండి. ఓకే, దీన్ని ఇదేంటంటే కిందకి లాగింది, ఇప్పుడు దీన్ని మళ్ళీ పైకి ఇలా జస్ట్ పెట్టేశాను, టక్ సౌండ్ కూడా ఏం చూసారా, మళ్ళీ తీస్తున్నాను, తీసాను అంటే కిందకి జరిపాను, దీన్ని మళ్ళీ ఇలా పెట్టేసి కరెక్ట్గా సెట్ చేసి పైకి నొక్కడమే, పైకి జరపడమే అయిపోయింది. సో ఫిక్స్ అయిపోయింది, చాలా ఈజీ. రైట్, ఇంకా ఆలస్యం లేకుండా దీని ప్రోస్ అండ్ కాన్స్ లాస్ట్లో మాట్లాడుకుందాం అనుకున్నాను, అన్నాను కదా. చలో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే రేడియో ఆన్ చేసేద్దాం. ఏం చేయాలి రేడియోని, ఇగోండి నాకు ఇలా చెప్పాను కదా, ఇలా పెట్టుకున్నాను. ఈ రేడియోని ఆన్ చేసేటప్పుడు నేను మైక్ దగ్గరగా పెడుతున్నాను రేడియోని, మీకు సో that మీకు సౌండ్ వస్తుందనే ఉద్దేశంతో. బోయే మైక్ యూస్ చేస్తున్నాను నేను రికార్డింగ్కి. ఇక్కడ చూడండి కింద భాగంలో పైన స్టేషన్ ట్యూన్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పాను కదా, కింద భాగంలో వెనక్కి అంటే తిప్పుతున్నాను, సౌండ్ వచ్చింది కదా, ఇదిగో ఎస్, ఎంత బాగుందో, వావ్! ఇది వింటేనే, ఈ సౌండ్ వింటేనే చూడండి ఎంత ఆనందం వస్తుందో. దీన్ని అవుట్పుట్ 1 what కన్నా తక్కువ ఉంటుందండి, కానీ సౌండ్ మాత్రం మన ఒక పర్సన్ వినడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకే, చలో ఇప్పుడు స్టేషన్స్ ట్యూన్ చేద్దాం. తిప్పుతున్నాను రేడియో. ఇది ఈ సౌండ్ వస్తుందంటే మీకు అర్థమైపోవాలి, ఇది MW మోడ్లో ఉంది. అని గరుకు సౌండ్ వస్తుంది చూసారా? ఇది వేరేదేదో స్టేషన్, కానీ మా హైదరాబాద్ వినిపిస్తాను చూడండి. ఎక్కువ వినిపించలేనండి, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ రావచ్చు. ఎస్, ఇది వాల్యూమ్ తగ్గించాను, ఫుల్గా తగ్గించాను, మళ్ళీ పెంచేశాను. చాలండి, మళ్ళీ కాపీరైట్ ఇష్యూ వస్తుంది. <laughs> ఇది MWV. So నేను తిప్పేస్తున్నాను. రైట్, MWVలో ఉంచాను. సో మా హైదరాబాద్లో ఒకే MWV station వస్తుంది కాబట్టి, ఇంతకుముందు యువాని అవన్నీ వచ్చేవి, ఇప్పుడు రావట్లేదు అన్ఫార్చునేట్లీ. సో మనము ఇప్పుడు చెప్పాను మీకు స్లైడర్ ఒకటి ఉంటుంది అని చెప్పాను కదా. ఇందులో ఫుల్ వాల్యూమ్ పెట్టినా కూడా డిస్ట్రాక్షన్ వస్తాయండి కొన్ని స్పీకర్స్కి, దీనికి అలా రాదు. బ్యూటిఫుల్ కదా అది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నా లెఫ్ట్ సైడ్, అంటే left side side panel, left side side ప్యానల్లో స్లైడర్ని పైకి జరుపుతున్నాను. వచ్చేసింది FM. మన FM radio హైదరాబాద్లో చాలా ఉన్నాయి. నేను చివరికి వెళ్ళిపోతున్నాను చూద్దాం అని ఒకటి మెల్లమెల్లగా ట్యూన్ చేసుకుంటూ వెళ్తాను. ఓకే, ఇప్పుడు చూడండి, నేను ఇందులో ఏమేమి వస్తాయి నెంబర్లు అవి ఏం చెప్పానండి, ఎందుకంటే మనం ఉండే ప్రాంతాన్ని బట్టి మనకున్న ఎఫ్ఎంలు వస్తాయి కాబట్టి. జస్ట్ ఇక్కడ రిసెప్షన్ ఎలా ఉందో చూడండి అంతే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు Dhruva College of Design and Grad.
Okay, ఒక ఛానల్ వచ్చింది కదా. దయచేసి ఛానల్స్ ఎక్కువసేపు ఉంచలేనండి, ఏమనుకోవద్దు, కాపీరైట్ ఇష్యూస్.
And your mind.
ఇది ఇంకో station,
Is it really fair?
one more, Radio City అన్నీ వస్తున్నాయండి. మిర్చి, ఈ రేడియో మిర్చి తెలుసు కదా మీకు. తర్వాత మ్యాజిక్ FM,
నీ తప్పు తట్టింది ఏరి కరివే.
అదొక స్టేషన్ వచ్చిందా, ఇంకోటి చూద్దాం.
డాన్స్ చేద్దామా? వావ్, ఇది ఇంకొక స్టేషన్. గంభీరా,
ఆడుతున్న పరువపు మనసులో.
అది ఇంకో పాట, ఇంకో station.
Entertainment with me Radio City RJ పోటుగాడితో.
RJ అంట. అయిపోయింది. ఇవి ఇన్ని స్టేషన్స్ అన్నమాట, ఇవన్నీ ఉన్నాయి. నేను ఆఫ్ చేస్తున్నాను. ఇదండి, అంటే స్టేషన్స్ ఇలా పెట్టుకోవచ్చు. దీన్ని ప్రోస్ అండ్ కాన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రోస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికైనా హ్యాపీగా ఎటువంటి బరువు లేకుండా జస్ట్ మీ చేతిలో పెట్టుకోవచ్చు, పాకెట్లో పెట్టుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు. ఒక సింగిల్ పర్సన్ హ్యాపీగా వినొచ్చు. మరొక ప్రో నాకు నచ్చింది ఏంటంటే దీంట్లో ఉన్న 3.5 mm జాక్, ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఆఫీసుల్లో వాటిలో కూడా వింటూ పని చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ జాగ్రత్త అండి, నేను ఇలా చెప్పాను కదా అని చెప్పి మీ బాసుల్లో అబ్జెక్ట్ చేస్తే వింటూ చేసుకునే పని జాగ్రత్త, <laughs> వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. ఓకే, సో అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ఇంకొకటి నాకు నచ్చిన ప్రో ఏంటంటే reception quality is very good అండి. అసలు నేను ఇప్పుడు యాంటీనా ఓపెన్ చేయలేదు, అఫ్ కోర్స్ నేను హైదరాబాద్ సిటీ మధ్యలో ఉన్నాను, బట్ మీరు దూరంగా ఉంటే యాంటీనా ఓపెన్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ కిటికీలు అవి ఓపెన్ చేస్తే ఇంకా బెటర్, కిటికీలు అవి ఓపెన్ చేసి వింటే ఇంకా బాగుంటుంది. తర్వాత నాకు రేడియోలో నచ్చిన మరొక ఇది నచ్చింది ఏంటంటే సింపుల్గా బ్యాటరీస్ వేసేసుకుని మనం వెళ్ళిపోవచ్చు. ఇది ఒక ప్రోగా చెప్పుకోవచ్చు, కాన్గా కూడా చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు దీంట్లో ఉన్న కాన్స్ కొన్ని చెప్తానండి. ఇది దీనికి పెట్టాల్సిన రేటు ఎక్కువ ఉంది. నేను 1829 రూపాయలు కొన్నాను ఇంత చిన్న ట్రాన్సిస్టర్. కానీ బ్రాండ్ ఫిలిప్స్, వారంటీ ఉంటుంది, డ్యూరబిలిటీ ఉంటుందనే ఉద్దేశంతో కొనడం జరిగింది. ఇది యాక్చువల్గా మా ఫ్రెండ్ కోసం కొనడం జరిగింది, మా ఫ్రెండ్ అడగడం జరిగింది, వారి కోసం కొనడం జరిగింది అనమాట. ఓకే, వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ ఏంటంటే నాకు బ్యాగ్లో పెట్టుకోవడానికి వెళ్ళిపోవాలి, నేను యూస్ చేసేటప్పుడు ఏమీ ఇంక ఉండకూడదు, చాలా ఈజీగా యూస్ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా చిన్న ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ చిన్న సౌండ్ పెట్టుకుని వినాలి. ఇలాంటి వాళ్ళందరి కోసం ఇది పర్ఫెక్ట్ రేడియో, అది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను. That too Philips brand. రెండోది, ఈ ఫిలిప్స్ R1506 మోడల్లో ఉన్న కొన్ని ఇంకొక కాన్, నాకు కాన్ చెప్పాల్సింది ఏంటంటే this is not rechargeable ports ఏవి లేవు. అంటే బ్యాటరీ అనేది ఇన్బిల్ట్ కాదు, మనం వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఏమైందండి, ఇస్తే ఇవ్వచ్చు కదా, బ్యాటరీస్ కూడా ఇవ్వచ్చు కదా, అది కూడా మనమే కొనుక్కోవాలా, ఫస్ట్ టైం ఇవ్వచ్చు కదా అనే ఫీల్ నాకైతే కలిగింది. అంటే బ్యాటరీస్ వాళ్ళు ఇవ్వరండి, జస్ట్ బాక్స్లో రేడియో, Warranty certificate card, then quick use guider, quick user guide, ఇవి మాత్రమే ఇచ్చారండి, ఇంకేం ఇవ్వలేదు. ఏమో ఒక బ్యాటరీస్, రెండు బ్యాటరీస్ ఇస్తే అయిపోతుంది కదా అని అనిపించింది. సరే వదిలేద్దాంలేండి, ఏం చేస్తాం. సో మనమే కొనుక్కోవాలి <laughs> బ్యాటరీస్. AAA size అంటే పెన్సిల్ సైజ్ అంటాం కదా అలా. సో రీఛార్జబుల్ కాదు, బ్యాటరీస్ మనం కొనుక్కోవాలి. అంటే దానికి వర్క్ అరౌండ్ ఏంటంటే బెటర్ మనం అలాంటి బ్యాటరీస్, మనకి రీఛార్జబుల్ బ్యాటరీస్ దొరుకుతాయి బయట మార్కెట్లో, పానాసోనిక్, వివో అవి దొరుకుతాయి కదా, అవి కొనేసుకుంటే సరిపోతుందేమో. లేకపోతే ఏముంది, మన వాడకం తక్కువ ఉంటే కొనుక్కుంటే సరిపోతుంది ఎప్పటికప్పుడు బ్యాటరీస్ ఇవి అయిపోయిన తర్వాత, డిశ్చార్జ్ అయిపోయాక. ఓకే, దీనికి బ్లూటూత్ లేదు, మెమరీ కార్డ్ పెట్టుకోవడానికి లేదు, పెన్ డ్రైవ్ సాకెట్స్ లేవు, ఏమీ లేదండి. వెరీ సింపుల్, కేవలం FM and MW వినడానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఇవి కాన్స్, నాకు అనిపించిన కాన్స్ అంటే మెరిట్స్ అండ్ డిమెరిట్స్ అంటాం కదా, డిమెరిట్స్ అనిపించాయి. కానీ ఓవరాల్గా మీరు ఒక చిన్న స్మాల్ సైజ్ FM కోసం, స్మాల్ సైజ్ రేడియో కోసం వెతుకుతూ ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవాలి, నాకు ఇంకా కొంతమందికి ఛార్జింగ్ పెట్టుకోవడం అని అవసరం లేదు, బ్యాటరీస్ అయిపోతే మళ్ళీ వేసుకుంటాం అనే ఆలోచన ఉండి కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు బ్రాండ్ అని ఉంది అంటే మాత్రం yes, you can go for it. Pocket dynamite radio అని అంటాను దీన్ని నేను. Philips R1506, దీన్ని మేము పర్చేస్ చేసిన లింక్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ బిఫోర్ I close ఒకటండి, దీనికి ఫిలిప్స్ బ్రాండ్ కానీ ఫిలిప్స్ వాళ్ళ స్పాన్సర్ ఉన్న వీడియో అయితే ఇది కాదు, మా స్వయంగా మా డబ్బులు పెట్టి మేము కొనుక్కున్న రేడియో మాత్రమే ఇది. ఈ విషయాన్ని గుర్తించగలరు. సో ఈ వీడియో, ఈ ట్యుటోరియల్ మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని ఆశిస్తూ, and enjoy the radio lovers. Me Vijay, bye.